సౌఖ్యం సుఖం వస్తుంది అనేటువంటి మీకు
వెనక్కి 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 చేసుకో.
ఏసై నమ్ముకున్నందుకు అన్నీ కలిసి వస్తాయని ఎప్పుడు ఆశించొద్దు.
ପ୍ରଭୁ ଯୀଶୁ ନମୁତନ୍ତି ଡମ୍ବେ ମଗ ମେଡ଼ା ତୁନେ ଇଜା ଆଶା ନାଇଁ।
Right, right, right.
ఖచ్చితంగా మనకు కలిసి వచ్చేది పరలోకం.
Praise the Lord, praise the Lord.
Hallelujah. మంగ డంబే మేడానే ఇది లఘుపుట్టేవారు.
Amen, amen.
హల్లెలూయా.
ప్రభు ముందే చెప్పాడు ఏంటంటే మనం అనేక శ్రమలు అనుభవించి పరలోక రాజ్యానికి వెళ్ళాలి.
ప్రభు సొంత విషయాన్ని నౌకే విషయాన్ని మనం సబ్బు విషయం తన అనుభవాన లఘుపుర చేష్ట కేవలం.
Amen. Praise the Lord.
అయితే మరి కష్టాలు వచ్చినప్పుడు దేవుడు వదిలేస్తాడంటే అసలు వదలనే వదలడు.
కష్టవతి దుఃఖవతి పరీక్షావతి ప్రభు పిస్త్రి సింజన మన అనేక కొనుక్కునేసిన ప్రభు ఎప్పుడు పిస్తోసు
Amen, amen, amen.
కష్టంలో ఆయన మీకు ఎప్పుడు తోడుగానే ఉంటాడు.
ಹೆಚ್ಚಾಗಿ దుఃఖ వచ్చ కష్టం వచ్చా తోడు మీ తాన తాన తన మన తినేసి
మరి యేసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఎక్కడో ఆంధ్రాలో ఉన్న మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాడు.
ప్రభు చూసి ఎల్లకి ప్రేమతలు మచ్చస్ కాబట్టి మంచి ఆంధ్ర మీ ఒడిశా మీ వచ్చేగట్టే ప్రేమ మజాలే మంచిగా వాహనం.
నేను మిమ్మల్ని విడవను ఎడబాయను అన్నాడు ఆయన.
నన్ను ఎప్పుడు జగ మీకు పిహోనికి ఇస్తాం. అప్పుడు సంగే సంగే ప్రభు తన ప్రార్థన గీతమే జన దేవుడు ఆజ్ఞ ప్రార్థన కలన మా భగవాన్ జరిగితే
మా సంఘాలన్నీ ప్రార్థన చేశాయి.
మా ముందు డమ్మ జన ప్రార్థన కీన మీకోసం.
మా గురువు గారు ఆత్మీయత రంజిత్ ఓఫ్రీ గారికి చెప్తే ఆయన కూడా ప్రార్థన చేశారు. హైదరాబాద్లో ఉంటారు అయ్యగారు.
తనే తమే జగే పాస్టర్ ఆజ్ఞ కే హైదరాబాద్ మనిషి తాను జకే వేసారు తాను జగే ప్రార్థన కీనస్కే
అందరూ మీకోసం ప్రార్థన చేస్తున్నారు.
మీకోసం.
ప్రస్తుతం మనం ఒడిశా రాష్ట్రంలో కోరాపుట్లో ఒక ప్రాంతంలో మనం ఉన్నాం.
మీకు నేను తెలియజేసిన రీతిగానే మతోన్మాదుల చేత తరమబడి మరి వాళ్ళకున్న సమస్తాన్ని మరి కోల్పోయినటువంటి సహోదరులు, క్రైస్తవ సహోదరులు మరి కొన్ని కుటుంబాలు ఇక్కడ ఉన్నారు. వీరిని ఆదరించడానికి దేవుడు కృప చూపించారు. వీళ్ళేదో పాపం చేసినందుకు, తప్పు చేసినందుకు కాదు, కేవలం యేసు ప్రభువుని నమ్మినందుకు గ్రామ బహిష్కరణ చేశారు. అప్పుడే రెండు నెలల కిందటే వీళ్ళు గ్రామం విడిచిపెట్టి వచ్చేసారు. అయితే గత శనివారం నాడు మతోన్మాదులు వాళ్ళు ఎక్కడైతే అడవిలో తలదాచుకున్నారో ఆ డేరాలను కూడా కాల్చేసి ఏమీ లేకుండా సర్వసాన్ని నాశనం చేసేసారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వీరి కోసం ఎంతో భారంతో మీరందరూ ప్రార్థన చేశారు.
ఫ్యాన్ కట్టేయండి సౌండ్.
మీ అందరి ప్రార్థన ఫలంగా మేము ఇక్కడికి వచ్చాం. ఈ కొద్దిపాటి సహాయం, కిరాణా సామాగ్రి, బియ్యం, బట్టలు, అలాగనే వంట పాత్రలు వారికి ఇచ్చి వారితో కలిసి భోజనం చేసి మరలా మేము తిరిగి రావడానికి సిద్ధపడుతున్నాం. వీరి కొరకు ప్రార్థన చేయండి. ఒరిస్సా రాష్ట్రంలో అనేక మంది ఇలాగే బాధింపబడుతున్నారు. బాధితులందరి పక్షంగా దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేద్దాం. వారిని దేవుడు జ్ఞాపకం చేసుకుని విడిపించాలని మాకు స్థానిక సంఘాల నాయకులు కూడా సహకరించారు. వారందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప మీ అందరికీ తోడై ఉండి కాపాడు.